రామకృష్ణ పండితులు గారు, తమరు అసత్యం పలుకుతున్నారు. మహారాజా, పండితులు గారు మాకేదైతే స్త్రీరూపాన్నిచ్చారో ఇదే వేషం వేరే ఏ వ్యక్తికి వేసినా అతను కూడా ఓ ప్రేతాత్మలానే అనిపిస్తారు. మహారాజా, అయినా ఇదేం పరిహాసం?
మహారాజా, మాకు ముందే అనుమానం వచ్చింది, మాకు ముందే అనుమానం వచ్చింది మహారాజా. మేము భ్రమపడి ఉంటాము అని. ఇదేమంత పెద్ద సాక్ష్యం కాదు మహారాజా. మహారాజా, ఈ రామకృష్ణ పండితుడికి జమీందార్ వెంకటరమణని అవమానించిన తృప్తి కలగకపోయేసరికి ఇప్పుడు నిండు సభలో వారి కుమారులు విష్ణు వెంకటరమణని అవమానిస్తున్నారు. అదీకాక వారికి ఒక స్త్రీ వేషాన్నిచ్చి వారి మీద ప్రేతాత్మ ఆటలు ఆడుతున్నారు అని అబద్ధపు ఆరోపణలు కూడా చేస్తున్నారు.
మహారాజా, మేము తమరి ఆహ్వానం మీద విజయనగరం వచ్చాము. తమరి దర్శనం చేసుకోగల సౌభాగ్యం మాకు దక్కాలి అని. కానీ మహారాజా, ఇటువంటి అవమానాన్ని మేము జీవితంలో ఎప్పుడూ సహించలేదు.
బాగుంది పండితులు గారు, మా ధర్మశాలలో తమరికి ఆదర సత్కారాలు చేశాము, ఎంతో ప్రేమగా తమరికి భోజనం వడ్డించాము. అందుకు మాకు ఈ శిక్ష విధించారా? ఆరోపణ చేయడానికి ముందు ఒక్కసారి ఆలోచించాల్సింది. ధర్మశాల మా దివానికి 300 మైళ్ళ దూరంలో ఉంది. ఒకవేళ మేము ఈ నాటకం ఆడుతున్నట్టయితే అప్పుడు మేం మా దివానంకి ఇంత త్వరగా చేరుకోవటం ఎలా సాధ్యం మహారాజా?
విష్ణు తమరు.
చాలు రామకృష్ణ పండితులు గారు, తమరు చేసిన ఈ కార్యం చాలా అసహ్యంగా ఉంది. తమరిలా చేస్తారని మేము ఊహించలేదు.
మహారాజా, తాను చెప్పిన దాని ప్రకారం రామకృష్ణ పండితుల వారు సభలో సరైన సాక్ష్యాన్ని ప్రవేశపెట్టలేకపోయారు. నిజానికి మమ్మల్ని, మనందరినీ, తమరిని పరిహాసం చేశారు మహారాజా. ఒక ధార్మిక వ్యక్తి, ఆదరణీయ వ్యక్తిని అవమానించారు. వారి కుమారులని సభకి ఆహ్వానించి సిగ్గుపడేలా చేశారు. ఇది ఒక దండనీయ అపరాధం మహారాజా. రామకృష్ణ పండితునికి అతి కఠినమైనటువంటి శిక్ష విధించి తీరాలి.
రామకృష్ణ పండితులు గారు, తమరు నిండు సభలో ఒక నాటకాన్ని రచించారు. రమణ గారి కుటుంబాన్ని ఘోరంగా అవమానం చేశారు. మేము ఇటువంటి నిర్ణయం తీసుకునేలా తమరే చేశారు. అప్పాజీ!
మహారాజా!
రామకృష్ణ పండితుల వారిని ఇప్పుడే ఈ క్షణమే బంధించండి.
అలాగే మహారాజా. సైనికులారా,
చెడు చేస్తే చెడే జరుగుతుంది.
ఆగండి మహారాజా. మహారాజా, మహారాజా, నా కుమారుల్ని క్షమించండి. వారు చాలా పెద్ద పొరపాటు చేశారు మహారాజా. ఆ ఇల్లు వారి తండ్రి గారి చివరి జ్ఞాపకం. అందుకే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పోగొట్టుకోకూడదు అనుకున్నారు మహారాజా. అందుకే వాళ్ళు తప్పనిసరి ప్రేతాత్మల నాటకం ఆడాల్సి వచ్చింది మహారాజా.
వీరిని క్షమించండి మహారాజా.
అమ్మా శాంతించమ్మా.
నోరు మూయండి. నేను మీతో చెప్పాను కదా విష్ణు అలా చేయొద్దని, కానీ నువ్వు నా మాట అసలు వినలేదు. నేను ముందే చెప్పాను ఏదో ఒక రోజు పట్టుబడిపోతావని, కానీ నువ్వు నీతో పాటు వల్లభని, కృష్ణని కూడా భాగస్వాములు చేశావు. మహారాజా, నా కుమారులు అటువంటి వారు కాదు మహారాజా. వారిని క్షమించండి మహారాజా, క్షమించండి.
తమరు ఏం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి. అడుగుతుంది తమరినే.
అయ్యా అయ్యా మహారాజా, మహారాజా, మహారాజా.
మహారాజా, నేను నా అపరాధాన్ని స్వీకరిస్తున్నాను. మహారాజా, నేనే ఇదంతా నా సోదరులు కృష్ణ వల్లభులతో కలిసి ఆ ప్రేతాత్మ నాటకం ఆడాను మహారాజా. పండితులు గారు సత్యమే చెప్పారు. పైగా మా తండ్రి గురించి నేను ఏవైతే కథలు చెప్పానో అవన్నీ అబద్ధాలే మహారాజా. మా లక్ష్యం పండితులు గారిని భయపెట్టడమే మహారాజా. పైగా వారికి నమ్మకం కలిగించటం ఈ ఇంట్లో ప్రేతాత్మ ఉంది అని. అందుకే మేము ఇది చేశాం మహారాజా. మహారాజా, మేము గంగారావు రుణం చెల్లించడానికి చాలా శ్రమిస్తున్నాము. ఈ మధ్యలో మా ఇల్లమ్ముడు పోవటం మాకేమాత్రం ఇష్టం లేదు. అందుకే మేము ఈ పన్నాగం పన్నాం మహారాజా. మేము సఫలమయ్యేలోపే పండితులు గారికి మా గురించి నిజం తెలిసిపోయింది. మమ్మల్ని క్షమించండి మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, తమరికి ఈ సందేహం ఎప్పుడు కలిగింది? విష్ణునే ఒక ప్రేతాత్మలాగా మారి ఆ ఇంటికి వచ్చిన ప్రజలందరినీ భయపెడుతున్నాడని?
మహారాజా, నేను వారి ధర్మశాలకు వెళ్ళినప్పుడు అక్కడ నేను ఒకటి చూశాను. విష్ణు చాలా సులువుగా కుంపటిలోని బొగ్గులని చేతితో వేస్తున్నాడు. అప్పుడు నాకు పంజా గుర్తుకొచ్చింది. దేనితో అయితే ప్రేతాత్మ నన్ను కొట్టిందో దానితోనే నా వీపు కాలిపోయింది. మహారాజా, తమరికి గుర్తుండే ఉండుంటుంది నా వీపు మీద పడ్డ ఈ పంజా చిహ్నం. ఏదో ఎవరో కాలుతున్న చేత్తో కొట్టినట్టు నాకు సందేహం కలిగింది. ఏది ఏమైనా ఈ పంజా విష్ణుదే అనిపించింది. నా సందేహాన్ని నిరూపించుకోవడానికి నేను ఆ రోజు ధర్మశాలలో నిప్పంటుకునేలా చేశాను. కానీ అంతా నియంత్రణలో ఉండే విధంగా ఎవ్వరికీ ఏ హాని కలగకుండా ఉండేలా చేశాను. విష్ణు అగ్నిని నియంత్రించడం చూశాను. విష్ణు తన చేత్తో చాలా సులువుగా అగ్నిని ఆర్పుతున్నాడు. దాన్ని చూసి నాకు పూర్తి నమ్మకం కలిగింది విష్ణునే ఆ ప్రేతాత్మ అని.
మహారాజా, విష్ణు చేతికి చాలా చక్కటి అగ్ని నియంత్రణ శక్తి ఉంది. ఖచ్చితంగా ఏదో రసాయనం సహాయంతో వీరి అగ్నిని చేత్తో తీసుకుని నన్ను ఆ పంజాతో కొట్టారు. నిజమేనా?
అవునండి.
రామకృష్ణ పండితులు గారు, తమరు ఆ ఇంటికి మళ్ళీ ఎందుకు వెళ్లారు?
అన్నీ తెలుసుకోవడానికి మహారాజా. ఆ ఇంట్లో ఏదైతే పన్నాగాలు పన్నారో అవన్నీ ఎలా చేశారా అని అది చూడ్డానికే నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాను. శ్రద్ధగా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, ద్వారం ఇంకా కిటికీలు సన్నటి దారాలతో కట్టబడి ఉన్నాయి. బీరువా కింద ఒక వ్యక్తి ఉన్నాడు. పైగా ఎగురుతున్న వస్త్రం దారాల సహాయంతో లాగబడుతోంది. ఇక భోజన పళ్ళెం అయస్కాంతం సహాయంతో అటు ఇటు జరుగుతుంది. ఏ గదుల్లో అయితే వీళ్ళు నాటకాలు ఆడారో మహారాజా, వాటిని మేడ మీద నుంచి కానీ లేక గదుల కింద ఉన్న రహస్య గదుల నుంచి కానీ నియంత్రించడం జరుగుతుంది. చాలా తక్కువ మందికి ఈ విషయం తెలుసు మహారాజా, ఆ ఇంట్లో ఒక రహస్య గది కూడా ఉందని. ఈ పన్నాగాన్ని లక్ష్యం వరకు తీసుకువెళ్ళటానికి తమకి చాలామంది అవసరపడి ఉంటారు. అలాగే చాలామంది సహచరులు కూడా ఉండుంటారు. బహుశా వారు ధనం కోసం తమరికి సహాయం చేసి ఉంటారు కదా.
అవునండి.
కానీ ఆ నల్ల కాకి అదేదైతే ఉందో నా వెంట ఎందుకు పడింది? అదేంటది?
ఆ ఇంట్లో అసలైంది ఏమైనా ఉందంటే అది కేవలం ఆ కాకి మాత్రమే. దానికి ఆక్రమణ చేసే విధంగా శిక్షణ ఇవ్వటం జరిగింది. నేను ఆ ఇంటికి చేరుకునేసరికి ఆశ్చర్యపోయాను. నేను కొంచెం కూడా ఊహించలేదు ఈ ప్రేతాత్మ అంత త్వరగా అక్కడికి చేరుకుంటుంది అని. ఎందుకంటే అది కష్టం మీద నేను అష్టిగ్రామం నుంచి చాలా తక్కువ సమయంలో వచ్చేశాను. కానీ విష్ణు కూడా చేరుకున్నాడు. నాకు ప్రేతాత్మ మళ్లీ కనిపించింది. అది చూసి నాకొకటే అనిపించింది, నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని. ఎందుకంటే ఒకవేళ వీళ్ళందరికీ నాకు వీరి రహస్యం తెలిసిపోయిందన్న విషయం తెలిస్తే అప్పుడు వీళ్ళు నన్ను ఏం చేసి ఉండేవారో తెలీదు. నేను ఒంటరిగా ఉన్నాను. అందుకే నేను ఆ ఇంట్లో వీరి సమక్షంలో మూర్చపోయినట్టు నాటకం ఆడాను. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, విష్ణు అంత త్వరగా ఆ ఇంటికి ఎలా చేరుకున్నాడు? ఎందుకంటే అష్టిగ్రామం నుంచి ఆ ఇల్లు 300 మైళ్ళ దూరంలో ఉంది. కానీ మరునదిని దాటితే అక్కడికి కేవలం సగం రోజులోనే ఇక్కడికి చేరుకోవచ్చు. నడుం మీద ఏదైతే గాయమయ్యిందో ఇది మరునదిలోని మొసళ్ళ వల్ల కలిగిన గాయమే కదా విష్ణుగారు?
అవునండి.
మహారాజా, నేను ఈ విషయాన్ని తమరు ముందు బయట పెట్టాలనుకున్నాను. దానికోసం రమణగారి కుటుంబం విజయనగరానికి రావటం చాలా అవసరం. అందుకే నేను ఈ నాటకం ఆడాను. కానీ ముగ్గురు సోదరులు తమ నేరాన్ని స్వీకరించకపోయేసరికి యోజనకి తగ్గట్టు మంత్రిగారు నాకు సహాయం చేశారు. అది వారి అమ్మగారి ద్వారా మనం నిజం తెలుసుకోవచ్చు అని.
అద్భుతం, అత్యద్భుతం. రామకృష్ణ పండితుల వారు ఆ ఇంటి రహస్యాన్ని బయటపెట్టి ప్రేతాత్మ అనే భ్రమని సమాప్తం చేశారు. మంచి పని చేశారు. నిజానికి మహారాజా, దురదృష్టవశాత్తు మేము ఆ బీరువాలో ఇరుక్కొనకపోతే మేం కూడా ఇదే చేసుండేవాళ్లం రామకృష్ణ పండితుల వారిలానే.
తప్పకుండా.
మీరేదైతే చేశారో అందుకు వీరికి
అంటే ఏమిటాచార్య?
పురస్కరించి తీరాలి.
ధన్యుణ్ణి ఆచార్య, ఇది నా సౌభాగ్యం. తమరు నన్ను ప్రశంసించారు.
సరే సరే సరే.
తమరు అందుకు యోగ్యులు రామకృష్ణ పండితులు గారు. తమరు చేసిన ఈ కార్యం నిస్సందేహంగా ప్రశంసనీయమే.
కానీ మహారాజా, దానికంటే ముందు మనం మరొక కార్యాన్ని కూడా చేయాలి. మనం అసలైన అపరాధిని దండించాలి.
వద్దు మహారాజా, నా కుమారులు ఖచ్చితంగా అపరాధం అయితే చేశారు. కానీ వారి ఉద్దేశం ఎవరికీ హాని చేయాలని కాదు మహారాజా. నా భర్త ఒక ధార్మిక వ్యక్తి. వారి జీవితం మొత్తం నిర్ధనులకి నిస్సహాయులకి సేవ చేయడంలో గడిపేశారు. కానీ ఇప్పుడు మా దగ్గర ఏమీ మిగలేదు మహారాజా. ఈ వంశ పారంపర్యంగా వచ్చిన ఇల్లు తప్ప మా దగ్గర ఇంకేమీ మిగలేదు మహారాజా. నా దగ్గర కేవలం నా పుత్రులు మాత్రమే మిగిలారు మహారాజా. వారిని క్షమించండి మహారాజా, క్షమించండి.
విష్ణు, వల్లభ, కృష్ణ, మీ ముగ్గురు తమరి స్వర్గీయ తండ్రి వెంకటరమణ గారిని అవమానించారు. ఇది అత్యంత బాధాకరం, ఇంకా సిగ్గుపడాల్సిన విషయం.
మహారాజా, ఇదంతా కూడా మేము మా తండ్రి గారి కోసమే చేశాం. ఆ ఇల్లు వారి అంతిమ చిహ్నం మహారాజా. మేము దాన్ని పోగొట్టుకోవాలనుకోలేదు. మమ్మల్ని క్షమించండి మహారాజా.
తమరి ఉద్దేశం ఏమైనా అయ్యి ఉండొచ్చు, కానీ ఈ ఘోరమైన అపరాధానికి తమకు శిక్ష పడాల్సిందే. అప్పాజీ,
మహారాజా,
ఈ ముగ్గురికి ఈ ఘోరమైన అపరాధానికి 10 10 కొరడా దెబ్బలు కొట్టాలి.
అలాగే మహారాజా.
మహారాజా, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
తమరు ఏం చెప్పాలనుకుంటున్నారో మాకు తెలుసు రామకృష్ణ పండితులు గారు. వల్లభ, విష్ణు ఇంకా కృష్ణ అపరాధ ప్రవృత్తి ఉన్నవారు కాదు. పైగా వీరి స్వర్గీయ తండ్రి గారు వెంకటరమణ గారు చేసిన మంచి కార్యాలు వాటిని దృష్టిలో పెట్టుకుని మేము ఆదేశిస్తున్నాం రమణగారి కుటుంబానికి వారి ఇంటిని తిరిగి ఇచ్చేయాలని. ఇక తదుపరి గంగారావు విషయానికొస్తే వారికి మన రాజ్య కోశాగారం నుంచి వారి పూర్తి ధనాన్ని వడ్డీతో సహా చెల్లించాలి.
మహారాజా శ్రీకృష్ణదేవరాయలకి మహారాజా శ్రీకృష్ణదేవరాయలకి మహారాజా శ్రీకృష్ణదేవరాయలకి
జై! జై! జై!
ఇక రామకృష్ణ పండితులు గారు, తమరు మళ్లీ ఒకసారి ఇది నిరూపించారు. తమరు తమ బుద్ధి కుశలతతో ఎటువంటి సమస్యకైనా పరిష్కారం వెతకగలరు అని. తమరు చేసిన దానికి సంతోషిస్తున్నాం. చాలా గర్వంగా ఉంది. తమరు ఈ విజయనగరానికే శోభ. అందుకోసం తమరిని సత్కరించడం కూడా జరుగుతుంది.
మహారాజా, నేను ప్రేతాత్మను ఎదుర్కొని స్వయంగా నాకు కూడా చాలా పెద్ద ఉపకారం జరిగింది. ఈ సంఘటన తర్వాత నా హృదయం నుంచి కూడా ప్రేతాత్మ అనే భయం శాశ్వతంగా సమాప్తం అయిపోయింది. ఎవరు ఎవరు ఎవరు
మహాశయ, తమరు చాలా గొప్పవారు.
భయపెట్టేశారు, భయపెట్టారు.
పండిత రామకృష్ణ, రామకృష్ణ పండితులు గారు, జాగ్రత్తగా ఉండండి.
మహారాజా,
ఎవరూ ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు.
మహారాజా, ఇక్కడ శత్రువుల సంఖ్య ఎంత ఎక్కువగా ఉందంటే మన ఇద్దరిలో ఎవరూ ప్రాణాలతో ఉండే అవకాశమే లేదు ప్రభు.
రామకృష్ణ పండితులు గారు, మేం చెప్పిన దానికి అర్థం శత్రువులు ప్రాణాలతో ఉండడానికి వీల్లేదని.
మహారాజా,
తమరు ఒక పని చేయండి, తమరు వీళ్ళని చూసుకోండి, మేము అటు వెళ్తాం.
హర హర మహాదేవా! శత్రువులను నాశనం చెయ్యండి.
ఆచార్య, తమరు శత్రువుల వైపు ఉన్నారా?
నేను నీకు వ్యతిరేకంగా ఉండేవాడిని, ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను. ఈ రోజు నీ జీవితం ఇక్కడితో సమాప్తమైపోతుంది.
అయ్యో వద్దు ఆచార్య, అలా చేయకండి. అది బల్లెం, పూలమాల కాదు. దాన్ని వేసుకుని తమరు సౌదామిని గారి నృత్యం చూసేందుకు వెళ్ళడానికి.
నీతో మాటలనవసరం. నీ ఈ చెడు ప్రవర్తనకి ఈ రోజు నీకు శిక్ష పడడం నిశ్చయం. హర హర మహాదేవా!
అమ్మా జగన్మాత, ఈరోజు నవరాత్రుల మొదటి రోజు. మా ప్రార్థనని స్వీకరించండి. అమ్మా దుర్గమ్మ, సరస్వతీమాత, మాతా మహాలక్ష్మి, మా మీద తమరి దయ ఇలానే ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ ధనధాన్యాలకి ఏ లోటు ఉండకూడదు. ధనం ప్రసాదించేటప్పుడు తమ చెయ్యి ఎప్పుడూ ఆగకూడదు. నిస్సంకోచంగా ధనాన్ని ఇస్తూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలి
ఇస్తూనే ఉండండి, ఇస్తూనే ఉండండి కదా మాత. కానీ ఆ ధనం పట్ల మా మనసులో ఎప్పుడూ అత్యాశ రాకూడదు. ఆ ధనంతో మేము దీనులకు, నిర్దులకు ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండాలి.
మాతా సరస్వతి, నా విద్య ఎప్పుడూ కొనసాగేలా చేయండి. ఇంకా నా జ్ఞానద్వారం ఎప్పుడూ తెరిచి ఉంచండి.
ఇతనికి సద్బుద్ధిని ప్రసాదించండి ఆ ద్వారం నుంచి ప్రవేశించడానికి. పైగా బుద్ధిని ఎప్పుడూ మంచి కార్యాలకే ఉపయోగించాలని
అంటున్నారు. అమ్మా దుర్గమ్మ, అత్తయ్యకి ఇంకా ఎక్కువ శక్తిని ప్రసాదించండి.
అమ్మా, నీకింకా ఎక్కువ శక్తి కావాలా? నన్ను కొట్టడానికి నీకు ఒక కర్ర సరిపోలేదేమిటి? మాత, మాకు తమరి శక్తి వేరే వాళ్ల సత్కారాల్లో ఉపయోగపడాలి. మేమెప్పుడూ ఈ శక్తిని చూసి గర్వపడకూడదు. మా పాదాలు ఎప్పుడూ భూమి మీదే ఉండాలి, దృష్టి కింద ఉండాలి. అప్పుడే మేము ఎప్పటికీ కింద పడకుండా ఉంటాము. బొమ్మల కొలువు ఏం కాలేదు.
మళ్ళీ ఎన్ని బొమ్మలా?
ఓయ్, ఇవి ఆడుకోవడానికి కాదు
లామా, ఆదుకోటానికి కాకపోతే ఇవి పూజ చేయటానికా ఏంటి?
గుండప్ప, ఈ బొమ్మలని బొమ్మల కొలువుగా అలంకరించాము.
అంటే ఏంటి లామా?
ఇది చాలా పాత సంప్రదాయం. ఇందులో మహిళలు, బాలికలు ఈ బొమ్మలతో ఉత్సవం చేస్తారు. మొత్తం నవరాత్రుల 9 రోజులు కూడా ఇక్కడ దుర్గమ్మ తల్లి, మహాలక్ష్మి, సరస్వతి మాత కొలువుంటారు. దానితో పంటలు చాలా బాగా పండుతాయి. ఎన్నో ఏళ్లుగా ఈ బొమ్మల్ని ఈ ఉత్సవాలకి అలంకరిస్తూ వస్తున్నారు. ఇది మన సంప్రదాయం, సంస్కృతికి ప్రతీక కదా అమ్మా? శారదా, నేనేమైనా తప్పుగా అన్నానా ఏమిటి?
లేదు,
మరి అమ్మకేమైంది? ఎందుకలా వెళ్ళిపోతుంది?
నేను కేవలం అత్తయ్య సంకేతాలను అర్థం చేసుకోగలంతే, మనసు కాదు.
అరే
నువ్వు గనక ఇంటి బయట అడుగు పెట్టావో కాళ్ళు విరిచి చేతులు పెడతాను. మాటలు నావి, కానీ కోపం మాత్రం అత్తయ్యది. ఈరోజు అత్తయ్య ఒక కలకన్నారు. మీరు ఇంకా మహారాజుల వారు యుద్ధ భూమిలో ఉన్నారు. అప్పుడు తాతాచార్యుడు మీ మీద బల్లెం విసిరారు.
అమ్మా!
తర్వాత ఏమైంది అత్తయ్య? తర్వాత ఏమైంది? ఈయనకి బల్లెం తగిలిందా లేదా? బల్లెం ఈయనకి తగిలే లోపే అత్తయ్య కళ్ళు తెరిచేశారు.
భలే భలే భలే! చూడు అమ్మా, భగవంతుడు నీకు దీర్ఘాయుష్ను ప్రసాదించాలి. నువ్వే కదా నా రక్షకురాలివి. కేవలం అమ్మ కారణంగానే కదా నేను బతుకున్నది. చూడుగుండప్ప.
మూర్ఖుడా! లేదు లేదు, అలా నేను అనడం లేదు, అత్తయ్య అంటున్నారు. ఉదయం పూట వచ్చే కలలు నిజమవుతాయి. అందుకే మీరు ఇంటి బయట అడుగు పెట్టడానికి వీల్లేదు.
అయ్యో అయ్యో, ఏం చేస్తున్నావు అమ్మా?
దిష్టి చుక్క పెడుతున్నారు కుదృష్టి నుంచి కాపాడటానికి.
దిష్టి చుక్క పెడుతున్నావా? నా ముఖాన్ని నల్లగా చేస్తున్నావా? అయినా నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళకపోతే అందరి దృష్టి నా మీద ఎలా పడుతుంది?
ఇక ఈ రోజంతా ఇక్కడే కూర్చోవాలి, పూజలు జపాలు చెయ్యాలి, అంతే.